Welcome to Vigneshiva Foods. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ గుడ్డు పచ్చిరొయ్యలు. ముందుగా ఐదు గుడ్లుని ఉడకబెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుని గుడ్డు సగం ములిగే వరకు వాటర్ పోసుకుని ఏడెనిమిది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ గుడ్లు ఉడికేలోపు ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కోయడం అయిపోయింది. గుడ్లు కూడా ఉడికిపోయినాయి. ఈ విధంగా గుడ్లను ఒలుసుకోవాలి. గుడ్లు ఒలుసుకున్నాక ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలి. గుడ్లను వేయించుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడెక్కాక నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ పసుపు వేసుకుని గుడ్లు వేసుకుని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
గుడ్లు తీసుకున్నాక అదే నూనెలో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుని వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు మగ్గేలోపు నేను అల్లం, వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకుంటాను. మీకు కావాలంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు వదిలేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇవి మగ్గేలోపు పచ్చిరొయ్యలను శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుని పెద్ద సైజు టమాటా ఒకటి ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూనున్నర కారం, ఒక స్పూన్ కొబ్బరి పొడి, కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా వేసుకుని అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకొని ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఉడకబెట్టి వేపించుకున్న గుడ్లని ఇందులో వేసుకోవాలి.
మూత పెట్టుకుని దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక కొత్తిమీర వేసుకుని దించుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గుడ్డు పచ్చిరొయ్యలు కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.